అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు వందనములు శుభములు చెప్పుకుంటూ, మరి సోమవారము దేవుని వాక్యం క్యాలెండర్ భాగంలో చూసినట్లయితే ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం, నీ గంపయు పిండి పిసుక నీ తొట్టియు దీవింపబడును. ఇంగ్లీష్లో రెండు మాటలు ఉంటాయి, ఒకటి బాస్కెట్ అని, ఇంకొకటి స్టోర్ అని. అంటే ఈ ఒక ద్వితీయోపదేశ కాండం అనేది పెద్ద అధ్యాయంగా ఉంటుంది. దీంట్లో దేవుని బిడ్డలు విధేయత ద్వారా ఆశీర్వాదము, అవిధేయత ద్వారా శాపం అనేది ఎట్లా తెచ్చుకుంటారు అనేది మనం చూస్తాం. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా మనకందరికీ కూడా ఆత్మీయమైన ఆశీర్వాదాలతో దీవింపబడ్డాం. ఎంతో మన గొప్ప కృప ప్రభువారు ఇచ్చారు. దాన్ని బట్టి మనం ప్రభుని ఆరాధిస్తాం, ఎంతో కృతజ్ఞులై జీవిస్తాం. మనకిచ్చిన దాంట్లోనే మేమెంతో తృప్తిగా నెమ్మదిగా ఉండడానికి ప్రభు ఎంతో సాయం చేశారు. మనం ఎప్పుడు గుర్తు చేసుకోవాలి, హృదయంలో లెమ్మ నెమ్మది లేని వారు ఎంత ఉన్నా వారికి తృప్తి ఉండదు. హృదయంలో నెమ్మది ఉన్నప్పుడు కొంచెం అన్నం కారమైన ఎంతో తృప్తి ఉంటుంది, ఎంతో రుచి ఉంటుంది ప్రియులారా. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏం చెప్పింది? నీ గంప పిండి పిసుక మరి నీ తొట్టి దీవింపబడును అంటాడు. ఈ ఒక ఇరవై ఆరో అధ్యాయం రెండో వచనం చదివితే, ఇదే ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయం రెండో వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న నీ భూమిలో నుండి నీవు కూర్చుకొను భూఫలమంతటిలోనూ ప్రథమ ఫలములోను తీసుకొని గంపలో ఉంచి, ఏమంటున్నారు? గంపలో ఉంచి నీ దేవుడైన యెహోవా తన నామున మందిరముకు ఏర్పరచుకున్న స్థలమునకు వెళ్ళి అంటారు. నాలుగో వచనంలో ఏమంటారు? అదే నాలుగో వచనం, యాజకుడు ఆ గంపను నీ చేతి నుండి తీసుకొని నీ దేవుడైన యెహోవా బలిపీఠం ఎదుట ఉంచగా. అంటే మా గంప ఎప్పుడు దీవింపబడుతుందంటే, దేవుడు మనకి ఏమి ఇచ్చినారో, దీవించినారో, ఇచ్చినారో దాన్ని తీసుకొని దేవుని ఇంటికి వెళ్ళాలి. అంటే దేవునికి ఫస్ట్ సమర్పించాలి సమర్పించాలి. అక్కడ యాజకుడు తీసుకొని దాన్ని దీవిస్తాడు. సో ఇక్కడ మనం ఏం నేర్చుకుంటామంటే, మన జీవితంలో మన గంపలు దీవింపబడాలి, పిండి పిసుక తొట్టి దీవింపబడాలంటే మొట్టమొదట దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, మళ్ళీ దేవునికి సమర్పించాలి. సమర్పించు చాలామంది విశ్వాసులు ఏం చేస్తారంటే, ఏదో వచ్చినప్పుడు ఫస్ట్ తెలుసుకోండి, ఇప్పుడైతే పొలం పని చేస్తున్నారు కదా, మీరు పంట అంతా చేసుకొని సాగు చేసుకున్నప్పుడు మొదట భాగం దాంట్లో ప్రభుకు తీసి పెట్టండి. లేదు మేము అమ్ముతాము అంటే పర్లేదు, కొంచెం దాంట్లో తీసుకొని పోయి దేవుని సేవకులకి ఇవ్వండి. అది ఎంతో దేవునికరంగా ఉంటుంది. దేవుని ఇంటికి పోవాలి, అది చేరాలి. నువ్వు మొత్తం తీసుకొని పోయి ఏ యొక్క ఆఫరింగ్ బాక్స్లో వేస్తావేమో డబ్బు, పర్లేదు. అయితే ఆ ఫలము, ఆ ధాన్యము, ఆ దవసము, ఆ కూరగాయలు ఏమైనా ఉండని అవి ఫస్ట్ దాంట్లో తీసుకొని ఎవరికి అప్పగించాలి? దేవుని ఇంటికి పోవాలి, దేవుని సేవకులకి పోవాలి, దేవుని పరిచర్యకు పోవాలి అది. దాని తర్వాత దేవుడు నీకు కావాల్సినంత దీవిస్తాడు. ఎంత కరువు ఉన్నా, కష్టమున్నా, సమస్య ఉన్నా ప్రభు దీవిస్తాడు. అందుకే అదే ఇరవై ఎనిమిదిలో ఇరవై ఎనిమిది అధ్యాయము ఎనిమిది వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. అక్కడ ఏముంటుందంటే స్టోర్ గురించి చెప్పబడింది. ఏమని చెప్పబడింది? నీ కొట్లోను, తొట్టిలో కొట్టులోను, నీవు చేయు ప్రయత్నమన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ఏమంటారు? నీవు చేసే ప్రయత్నం, నీ కొట్లలో, నీ గంపలు, నీ పిండి పిసుకో, వాటన్నిటిలో ప్రయత్నం ఏముంది కదా, దాన్ని దీవించేటట్లు దేవుడు ఆజ్ఞాపిస్తాడంట. ఇది ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో. అంటే మన దేవుడు ఏం కోరుతారంటే ఫస్ట్ ప్రభుకు అర్పించాలి, ప్రభుకు సమర్పించుకోవాలి, ప్రభు పరిచర్యకు సమర్పించుకోవాలి. ఫస్ట్ మీ జీవితంలో ఇది చూడండి, నీ కొరకు ఇడిచిపెట్టు, నీ భార్య పిల్లలు ఇవన్నీ సెకండరీ జీవితాల్లో. ఫస్ట్ దేవునికి ఇచ్చి అనుభవించి చూడు, దేవునికి ఇచ్చేది నేర్చుకో. అనేక సార్లు శత్రు ఏం చేస్తాడంటే కలవరం చేస్తాడు, ఆ తర్వాత ఇవ్వచ్చు, అప్పుడు ఇవ్వచ్చు, ఇప్పుడు ఓహో నో, ఫస్ట్ తీసిపెట్టు అంతే. మోకాల మీద వచ్చి ప్రభుని ఆరాధించి కృతజ్ఞత అర్పించి దాన్ని తీసి పెడితే తర్వాత నీవు వాడుకోవాలి. నీవు వాడుకున్నంత తర్వాత మిగిలింది పోయి లేక తర్వాత నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ అట్లా కుదరదు. అది దైవికమైన క్రమం కాదు. ఎప్పుడు దేవునికి ప్రథమ స్థానం ప్రత్యేకమైనది, శ్రేష్టమైనది. నీకు ఇచ్చిన దాంట్లో అది ఎట్లనో ఉండని దాంట్లో మంచిది ప్రభుకు ఇచ్చేది నేర్చుకోవాలి, ప్రభు దాసులకి ఇచ్చేది నేర్చుకోవాలి, దేవుని బిడ్డలకి ఇచ్చేది నేర్చుకోవాలి. దాంట్లో ఉన్న సంతోషము దీవెన మళ్ళీ ఎక్కడ కూడా ఉండదు. ఇది జ్ఞాపకం ఉంచుకోండి.
ప్రభు అట్లా సిద్ధపరిచి కృప చూపించి నడిపేసేటట్లు, మీకు నడిపించేటట్లు ప్రభు సాయం చేయనుగాక. అట్లు మనం సమర్పించుకొని ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. జీవగల తండ్రి, మీ మాటలను బట్టి, మీ వాగ్దానాలను బట్టి మీకు స్తోత్రాలు. అవును, మీరు గంపను, పిండి, పిసుకు, తొట్టులు మాకున్న అన్నీ కూడా దీవించాలని ఆశిస్తారు. అయితే మీరు కోరుతున్నారు, మనకున్నది మీకు అప్పగించాలి, మీకు సమర్పించుకోవాలి అనేది మీరు కోరుతున్న గొప్ప దేవుడైనందుకు మీకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటాం. మా ప్రియులు, మీ బిడ్డలు అట్లా మీకు ఇచ్చి దీవెన పొందేటట్లు వారికి మీరే సహాయం చేయమని, వారికి ఉన్న కష్టము, సమస్య వాటన్నిటినీ మీరే మీ సమృద్ధితో తీర్చమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ, మీరు అడుగు కంటే ఊహించుకుంటే అత్యధికంగా చేసే దేవుడు, మంచి రక్షకుడు కనుక మీ బిడ్డలు మీరే ఆదుకోండి. వారికి ఉన్న కష్టాలు, సమస్యలు వాటన్నిటిలో మీరే వారిని ఆదరించి బలపరిచి కృప చూపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ క్రీస్తు యేసు వారి పరిశుద్ధమైన, పవిత్రమైన, శ్రేష్టమైన నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.